Hello guys, Jio coin గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. jio coin క్రిప్టో కరెన్సీనా? jio coin ఎలా సంపాదించాలి? jio coin విలువ ఎంత? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఫస్ట్ మనం jio coin అంటే ఏంటో తెలుసుకుందాం. jio coin అనేది Reliance Jio and Polygon Labs కలిసి తీసుకొచ్చిన బ్లాక్ చైన్ ఆధారిత రివార్డు టోకెన్. దీన్ని మనం బిట్ కాయిన్ లాగా అనుకోలేం. దీన్ని జియోస్పియర్ బ్రౌజర్లో యూజర్స్ ద్వారా మనం దీన్ని కలెక్ట్ చేయగలుగుతాం. జియో కాయిన్ని ఎలా సంపాదించాలి? jio coin సంపాదించడానికి సింపుల్ స్టెప్స్ ఏంటంటే, ఫస్ట్ జియోస్పియర్ బ్రౌజర్ని ఆండ్రాయిడ్ are ఐఓఎస్లో డౌన్లోడ్ చేసుకోవాలి. సెకండ్, మీ జియో నెంబర్తో సైన్ అప్ చేయండి. And third step, Jio coin wallet open చేసుకొని చెక్ చేయండి. ఫోర్త్ స్టెప్, బ్రౌజింగ్ చేస్తూ టోకెన్ని సంపాదించాలి. దీంట్లో మనకి ఎక్కువ కాయిన్స్ కావాలంటే ఎక్కువ బ్రౌజ్ చేయాలి. jio coin ఎక్కడ ఉపయోగించుకోవచ్చు? ఇప్పటికీ రిలయన్స్ జియో అధికారంగా ప్రకటించలేదు, కానీ జియో కాయిన్ని జియో ప్రొడక్ట్స్ డిస్కౌంట్స్, మొబైల్ రీఛార్జ్లకి, రిలయన్స్ స్టోర్లలో పేమెంట్స్కి ఉపయోగించుకోవచ్చు. jio coin విలువ ఎంత? ఇంతవరకు జియో కాయిన్ని ట్రేడ్ చేయడం అసాధ్యం. కానీ కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఒక jio coin విలువ ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ ఉండొచ్చు అని చెబుతున్నారు. ఇక్కడ మనం జాగ్రత్త పడాల్సిన విషయం ఏంటంటే, ఇండియాలో క్రిప్టోకి థర్టీ పర్సెంట్ ట్యాక్స్ ఉంటుంది. అందుకే మనం సురక్షితంగా ఉండడం బెటర్. మీరు ఈ jio coin ఫ్యూచర్ ఏమవుతుంది అనుకుంటున్నారు? ఈ రిలయన్స్ అనేది ఈ టోకెన్ని మరింత వృద్ధి చేస్తుందా? మీ అభిప్రాయాన్ని ఈ కామెంట్లో చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి.